ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. మీనరాశి వారికి జ్యేష్ఠ మాసం జూన్ నెల గోచార ఫలితాలు చూడండి, వినండి, తెలుసుకోండి. Line B S K V Prasadarao Siddhanti, voice of one nine five two B S K Prasad Siddhanti. ఈ వీడియో కడవరకు చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో పెట్టండి. ఈ వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి. మీ బంధుమిత్రులు అందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటివరకు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్యపీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti, voice of one nine five two B S K Prasad Siddhanti channel ద్వారా మనము జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము వీడియోలని ప్రసారం చేసుకుంటున్నాము. అందులో భాగంగానే శ్రీ విశ్వావసునామ సంవత్సరం జ్యేష్ఠమాసం రాశి ఫలితములు మనం చెప్పుకుంటున్నాము. అయితే అందులో భాగంగానే ఈ రోజుని జ్యేష్ఠమాసం అంటే ఇరవై ఎనిమిది మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు గల కాలములో మనకి మీనరాశి వారి యొక్క ఫలితములు మనం చెప్పుకున్నాము. ముందర మీనరాశి వారి ఫలితములు చెప్పుకోవడానికి ముందర మనకి ఈ యొక్క నేను చెప్పే గోచార ఫలితములతో పాటు మీరు మీ యొక్క పర్సనల్ హారోస్కోప్లో ఉండే ఫలితాలు కూడా సమన్వయం చేసుకోండి, అంటే కాంబినేషన్ చేసుకోండి. మీరు చూసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అందుకే మీరు మీకు నచ్చిన సిద్ధాంతి గారి దగ్గర వెళ్ళి మీరు చూపించండి, మీకు ఫలితాలు బాగుంటాయని నా యొక్క అంచనా, అనుమానం కూడాను, నమ్మకం కూడాను. అయితే ముందర ఇక్కడ గ్రహచారం ఏ విధంగా ఉంది అంటే గ్రహగతులు అంటే ఈ యొక్క తొమ్మిది గ్రహాలు కూడా ఏ ఏ రాశులు ఉన్నాయో మనం ఒక్కసారి డిస్కస్ చేసుకున్నాము. ముప్పై ఒకటి మే రెండు వేల ఇరవై ఐదు నుంచి మేషరాశిలోకి శుక్రగ్రహ ప్రవేశం అవుతుంది. దాని తర్వాత ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి సింహరాశిలోకి కుజగ్రహ ప్రవేశం అవుతుంది. ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి మిథున రాశిలోకి బుధగ్రహ ప్రవేశం అవుతుంది.
పదిహేను ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి మిథున రాశిలోకి అర్కహ అంటే సూర్యగ్రహ ప్రవేశం అవుతుంది. ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి కర్కట రాశిలోకి బుధగ్రహ ప్రవేశం అవుతుంది. ఆల్రెడీ మిథున రాశిలో గురుగ్రహ ప్రవేశం ఆల్రెడీ అయ్యింది. అదేవిధంగా మీకు శనిగ్రహ మీనరాశిలో సంచారం చేస్తున్నారు. రాహువు కుంభరాశిలోను, కేతువు సింహరాశిలోను కూడా సంచారం చేస్తున్నారు. ఈ యొక్క సంచారం చేసే దాంట్లో క్రమంలోనే మీనరాశి వారికి అంటే ద్వాదశ రాశుల వారికి కూడా రకరకాల ఫలితాలు ఉంటాయి. శుభ అశుభ ఫలితాలు కూడా ఉంటాయి. అందులో మీనరాశి వారికి ఏ ఫలితాలు ఉంటాయి మనం చెప్పుకుందాము. అయితే ఇక్కడ మీరు ఒకటి చూసుకోండి, ఇక గోచార ఫలితములు మాస ఫలితములు కేవలం మాస గ్రహాలను బట్టి ఉంటుంది. అంటే రవి, శుక్రుడు, బుధుడు, కుజుడు వీళ్ళని బట్టి ఉంటుంది. ఈ యొక్క మెయిన్ సంవత్సర ఫలితాలు శని, రాహువు, కేతువు, గురుగ్రహాన్ని బట్టి ఉంటుంది. అయితే ఇప్పుడు ఏలనాటి శని వీరికి చాలా ఉందనే చెప్పాలి. మీనరాశి వాళ్ళకి జన్మశని ఉన్నాడు. జన్మశని ఉన్నప్పుడు అనేక రకాల కష్టాలు నష్టాలు కలగజేస్తారని ఉంది. అదే ఇక్కడ ఎక్కడతోటి మీరు ఈ మాట విని ఖాయం చేసేసుకోవద్దు నా మాటని. మీ జాతకంలో కానీ, మీ జాతకంలో పర్సనల్ హారోస్కోప్లో కానీ, మీ యొక్క వ్యక్తిగత జాతక చక్రంలో మీకు శనిగ్రహ ఉచ్చస్థితిలో కానీ మకర కుంభాలు కానీ ఉన్నట్టయితే ఈ యొక్క చెడు ఫలితం మీకు ఏమాత్రం అంటకపోవచ్చు, అంటదు. ఇది ఒక పాయింట్. రెండో పాయింట్, గోచారంలో శుక్రగ్రహ మీకు ఎక్కడున్నారు అన్నట్టయితే ధనస్థానంలో ఉన్నారు కాబట్టి శుక్రగ్రహ మీకు మంచి హెల్ప్ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత మీకు ఈ యొక్క శుక్రగ్రహ హెల్ప్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీరు దాన్ని బట్టి ఆలోచన చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి మీకు ఏమిటి అన్నట్టు మటుకు ద్వాదశంలో రాహు ఉన్నాడు, కొంచెం కష్టాలు కూడా కలగజేసే అవకాశాలు ఉంటాయి. అయితే ఈ రాహుని భాగ్య దృష్టితోటి గురుడు చూస్తున్నాడు కాబట్టి కష్టాలు కూడా తొలగే అవకాశాలు ఉంటాయి. ప్లస్ మీకు బుధాదిత్య యోగం ఒకటి పెట్టింది చతుర్థ కేంద్రంలోనూ రవిబుధులు. బుధాదిత్య యోగం ఎప్పుడైతే పెట్టిందో మీకు మటుకు క్యాలిక్యులేటివ్ మెథడ్గా బాగుంటుంది, మీకు ఇన్కమ్ వైజ్ కూడా బాగానే ఉంటుంది. అంటే ఇక్కడ శని మీకు ఆల్రెడీ జన్మశని ఉండి మీకు నష్టాలు కష్టాలు కలగజేస్తుంటే ఇక రవి బుధులు మాసగ్రహాలు మీకు మటుకు మంచిని కలగజేసే అవకాశాలు ఉన్నాయి ఉన్నాయి కాబట్టి మీకు ఏలనాటి శని దోషం ఇక్కడ మటుకు చాలా వరకు ఫిఫ్టీ పర్సెంట్ నల్లిపోయిపోయింది, పోయింది. రవి బుధులు మీకు యోగ్యంగా ఉన్నారు. నెక్స్ట్ ఇక్కడ గురుడు అర్ధాష్టమ గురుడుగా ఉన్నాడు, అంటే కొంచెం అదృష్టానికి దూరం అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. కానీ ఇక్కడ కేంద్రంలో గురుడు ఉండటం కూడా మంచిది అంటాం కాబట్టి గురుడు కూడా మీకు శుభ ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. తర్వాత మీకు షష్ఠ స్థానంలో కుజగ్రహం ఉన్నారు. షష్ఠ స్థానంలో కుజుడు అన్నట్టయితే పాపగ్రహాలు ఆరో స్థానంలో ఉంటే మంచిది కాబట్టి కుజుడు కూడా మంచి హెల్ప్ చేస్తాడని ఉంది. ఏమీ భయపడాల్సిన అవసరం అంటే ఏమీ లేదు. మీకు మటుకు ఇక మాస ఫలితాల్లో మీకు ఏంటంటే వ్యాపారం అభివృద్ధి ఉంటుంది, అభివృద్ధి పొందుతారు, చాలా బాగుంటుంది. రవి బుధుల వల్ల బాగుంటుంది. తర్వాత పొరుగువారు మీకు తోబుట్టువులు మరియు స్నేహితులతోటి ఆనందకరమైన సమయాన్ని గడుపుతారు. అంటే ఇక్కడ తృతీయ స్థానాధిపతి శుక్రుడు బాగున్నాడు కాబట్టి మీకు సోదర సోదరులతోటి పొరుగువారితో కూడా మీకు జీవితం ఆనందాన్ని ఇస్తుందని చెప్పాలి. నెక్స్ట్ ఇంకొకటి మీకు ఏమిటి అన్నట్టయితే దాంపత్య జీవితం వికసిస్తుంది. అంటే చాలా బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను దాంపత్య జీవితం వైపు. నెక్స్ట్ ఇంకొకటి ఏమిటి అన్నట్టయితే మటుకు మీకు ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో స్థిరాస్తులు కలుస్తాయి మీకు. అంటే మీకు రావాల్సిన ఆస్తులు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు కృషి చేయండి, మీ జాతకంలో కూడా యోగ్యత ఉంటేనే ఇది కలుగుద్ది, నేను చెప్పినంత మాత్రాన కలగదు. తర్వాత సాంఘికంగా మీ గౌరవ మర్యాదలు కూడా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ధనలాభం ఉంటుంది, ఉద్యోగ ప్రయత్నాలు కూడా నెరవేరుతాయి. మీకు అనేక రకాలుగా ఎవరైనా సిఫార్సు లెటర్స్ ద్వారా మీకు ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. నూతన వస్తులాభము, వస్తు లాభము, కుటుంబ సభ్యుల సఖ్యత కూడా ఉండే అవకాశాలు మీకు ఉన్నాయని నేను చెప్తున్నాను. అంటే ఒక రకంగా గోచారం పర్వాలేదు, బాగానే ఉంది. శని బాగోకపోయినప్పటికైనా సరే రవి బుధులు కాంబినేషన్ బాగుంది కాబట్టి మీకు ఏ విధమైన ఇబ్బంది కూడా కలుగుతుందని నేను అనుకోవటం లేదు. తర్వాత మటుకు ఇంకొకటి ఏమిటంటే మీకు సమయానికి అనుకూలంగా ధనం లభిస్తుంది. సమయానుకూలంగాను మీకు ఏదైనా ఖర్చు కావాలనుకోండి వెంటనే డబ్బు వస్తుంది. శుక్రుని వల్ల వస్తుంది, బుధుని వల్ల కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక మీ ఆరోగ్య విషయంలో పర్వాలేదు, బాగానే ఉంటుంది. మీ బంధుమిత్రుల ఆరోగ్యం మటుకు కొంచెం యావరేజ్గా ఉంటుంది. మీరు ఎక్కువగా శుభకార్యాల్లో పాల్గొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే జస్ట్ మనసు నిలకడ లేకపోవటం అనేది కూడా మీకు తరచుగా కలిగే అవకాశాలు ఉంటాయి. మీకు మీరు కొన్ని కొన్ని అనుకున్న పనులు వాయిదా పడవలసిన పరిస్థితి కూడా వస్తుంది. వాయిదా పడిన మంచిదే, కారణం అది సక్సెస్ రేటు ముందర బాగుంటుంది అని నేను చెప్పవచ్చు. తర్వాత మీకు మంచి ఉత్సాహము, ఆరోగ్యం కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. అయినట్టయితే మీకు ఇందులో వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది అన్నట్టయితే మీనరాశి, మీనరాశికి వ్యాపార స్థానం అన్నది ధనుసు రాశి. అంటే ధనుసు రాశికి అధిపతి గురుడు. గురుడు ఎక్కడున్నాడు అంటే కేంద్రంలో ఉన్నాడు. కాబట్టి వ్యాపారం చేసే వాళ్ళకి అనుకూల వాతావరణం బాగుంటుంది. ఫుడ్ మెటీరియల్స్ వ్యాపారం చేసే వాళ్ళకి బాగుంటుంది. తర్వాత అకౌంటెన్సీ వ్యాపారం చేసే వాళ్ళకి బాగుంటుంది. తర్వాత కిరాణా కొట్లు బాగుంటుంది, మాల్స్కి బాగుంటుంది. మీకు ఫుడ్ మెటీరియల్స్ వాళ్ళు బాగుంటుంది అనమాట. పిల్లల ఆట వస్తువులు వీటితో ఉన్న వాళ్ళు బాగుంటుంది. రైస్ షాపులకి కూడా బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఉద్యోగం చేసే వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే ద దశమ స్థానాధిపతి యొక్క గురుడు మీకు ఎక్కడున్నాడంటే చతుర్థ కేంద్రంలో ఉన్నాడు, రవితో కలిశాడు. అయినా పర్వాలేదు, మంచిదే. అయితే దీనికి ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. దాని తర్వాత కోరిన చోట్లకి బదిలీలు అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. తర్వాత వీళ్ళు అనుకున్న టార్గెట్ కూడా రీచ్ అవుతారు. కానీ మయమైన శని అడ్డుకుంటుంటాడు. కానీ మీరు శనికి ఆంజనేయ స్వామి వారి పూజ చేయండి, చేస్తే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు ఇస్తాయి. ఒక్కటి గ్రహించండి మీరు, అయ్యా సిద్ధాంత గారు ఎందుకు ప్రతిదీ పూజలు చెప్తున్నారు పూజలు చెప్తున్నారు దేవుణ్ణి అడగమని అంటున్నారు అని అనుకో అనుకోవద్దు. ఇది అనుభవం, స్వానుభవంతో కూడా చెప్తున్నది. అనుభవం అంటే పక్క వాళ్ళ నుంచి పక్క వాళ్ళ యొక్క అభిప్రాయాలు, పక్క వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ని మనకి చెప్పడం అనుభవం. మన ఎక్స్పీరియన్స్ మనకి స్వానుభవం. అయితే దేవుణ్ణైనా సరే మనము ఇది కావాలి అని హార్ట్ తోటి ప్రేమతోటి కంట తడి నీళ్లు పెట్టుకుని అడిగినట్టయితే తప్పనిసరిగా భగవంతుడు ఇస్తాడు. ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీకు పిరుడు బాగున్నా బాగోకపోయినప్పుడైనా సరే ఆయన్ని అడగండి, మీకు ఇస్తారు. ఇలాగే నాకు కొన్ని కొన్ని ఒక అతను నాకు చెప్పాడు, అతనికి ఆ రోజు వ్యాపారం లేదు, ఒక్క వెయ్యి రూపాయలు మాత్రం అమ్మింది. లక్ష రూపాయల కౌంటర్ ఇది, లక్ష రూపాయల కౌంటరు వెయ్యి రూపాయలు అమ్మింది. వెయ్యి రూపాయలు అమ్మితే లక్ష రూపాయలు పేమెంట్స్ ఏ విధంగా ఇస్తాడు? ఇంకో గంటలో అందరూ వచ్చేస్తారు, వచ్చిన పేమెంట్ ఎలా ఇస్తారు? ఇవ్వలేరు. ఏం చేయాలి అని అంటే అప్పుడు నేను చెప్పాను, ఒరే ప్రేమతోటి దేవుణ్ణి ఒక్కసారి కంట తడి పెట్టుకుని ఆయన పాదాల మీద నీ యొక్క కన్నీళ్ళని కార్చరా, కలిసి ఆయన కరిగిస్తాడు, కరిగి నీకేమో అనుకూలమైన వాతావరణం ఇస్తాడని చెప్పాను. అయితే నా పిరుడు బాగలేదని అన్నా కదా అన్నారు. పిరుడు బాగున్నా బాగోపోయినా అనుకూలమైన వాతావరణం ఇస్తాడన్నారు. ఆ విధంగా ఆయన చేశాడు. చేశాడు ఒక మంత్రం కూడా చెప్పాను అనుకోండి, మంత్రం ఆ మంత్రం చేశాడు. చేస్తే అనుకోకుండా అప్రయత్నంగా అతనికి ఫోన్ ద్వారా ఒక ఆర్డర్ వచ్చింది. మాకు ఇంత స్టాక్ కావాలి, మీ దగ్గర ఉందా, సప్లై చేయగలరా అని అడిగాడు. అడిగితే అతని దగ్గర లక్కీగా స్టాక్ ఉంది, సప్లై చేయగలరా అంటే మాకు ఇప్పుడే కావాలి, ఇవ్వగలరా అన్నారు. ఇస్తా అన్నారు. సరే అతనేమో రమ్మన్నాడు. అతనేమో లారీలో ఎక్కించేశాడు. ఇంచుమించుగా లక్ష యాభై వేల రూపాయలు పేమెంట్ అయ్యింది. అంటే లక్ష రూపాయలు రోజు టర్న్ ఓవర్ అయ్యేది. అక్కడ వెయ్యి రూపాయలు కూడా అవనప్పుడు లక్ష యాభై వేల రూపాయలు టర్న్ ఓవర్కు ఎందుకు వచ్చిందంటే భగవంతుడిని నువ్వు అడగబెట్టే వచ్చింది. భగవంతుని అడగబోతే మటుకు రాదు, వచ్చిన సందర్భాలు లేవు. అదేవిధంగా పిల్లలకి ఎడ్యుకేషన్ కావాలని భగవంతుని అడగండి. పిల్లల ఎడ్యుకేషన్ గురించి మీరు తపన పడండి. తపన పడినట్టయితే అది ఇస్తాడు భగవంతుడు. తపన పడకుండా ఉన్నట్టయితే ఏమి ఇవ్వడు. కాబట్టి మీరు అడగండి. అడిగి మీరు పొందిన వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు. అందుకే నేను పూజలు శాంతులు చెప్తున్నాను. అందుకు మీరు ఏంటంటే ఏలినాటి నేను కంగారు ఏమి పడవద్దు. మీరు ఆంజనేయ స్వామి అన్న కానీ వెంకటేశ్వర స్వామి అన్న కానీ పూజలు చేసి మీ యొక్క వివరాలన్నీ ఆయనకి చెప్పి, మీ కష్ట సుఖాలన్నీ ఆయన చెప్పి ఆయన అడగండి. మీకు మిమ్మల్ని గట్టెక్కించకపోతే నాది జవాబుదారీ. ఓకే, అర్థమైందా? అదేవిధంగా ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఆంజనేయ స్వామి పూజ చేయండి, చేస్తే మీకు అన్ని విధాలా మంచిది. స్టూడెంట్స్కి ఏ విధంగా ఉంటుంది అన్నట్టయితే స్టూడెంట్స్ ద్వితీయ స్థానంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి స్టూడెంట్స్కి అన్ని విధాలా కూడా మంచి కాలం, ఏమీ ఇబ్బంది లేదు, భయపడాల్సిన అవసరం ఏం లేదు. తర్వాత ఉద్యోగం చేసే వాళ్ళు కూడా బాగుంటుంది. రాజకీయంలో ఉన్న వాళ్ళు కూడా రవిబుధులు బాగున్నారు కాబట్టి రాజకీయ చతురతతోటే వాళ్ళు ఉంటారు, బాగుంది. కాంట్రాక్టర్స్ అంటే కుజుడు కొంచెం వీక్గా ఉన్నాడు కాబట్టి కేతువుతో కలిసాడు, వీక్గా ఉన్నాడు కాబట్టి చిత్ర విచిత్రమైన మీకు మార్పులు వస్తూ ఉంటాయి. తర్వాత మీకు రావాల్సిన కాంట్రాక్ట్స్ వేరే వాళ్ళకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి, కానీ వేరే వాళ్ళకి వెళ్ళే వెళ్ళవలసిన కాంట్రాక్ట్లు మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీకు కాంట్రాక్టర్స్ కూడా బాగానే ఉంటుంది. నెక్స్ట్ షేర్ మార్కెట్ పర్వాలేదు, బాగానే ఉంటుంది. నెక్స్ట్ సేవకులకి అంటే లగ్నంలో శని ఉన్నాడు కాబట్టి సేవకులకు కూడా బాగానే ఉంటుంది, మీ దగ్గర పనిచేసే వాళ్ళకు కూడా. నెక్స్ట్ మీకు గృహిణులకు అంటే సప్తమ స్థానం చూసుకోవాలి. సప్తమ స్థానాధిపతి బుధుడు రవితో కలిశాడు కాబట్టి గృహిణులకు కూడా బాగానే ఉంటుంది. వారి పేరు మీద వ్యాపారాలు వ్యవహారాలు చేయండి, మీకు అన్ని విధాలు కూడా కలిసి వచ్చే కాలం. మీ యొక్క పెద్దవాళ్ళకి ఏ విధంగా ఉంటుందంటే భాగ్యస్థానము, భాగ్యస్థానాధిపతి కుజుడు అయ్యాడు, కుజుడు కేతువుతో కలిశాడు. పెద్దవాళ్ళకి కొంచెం అనారోగ్య సూచనలు ఉన్నాయి కాబట్టి వాళ్ళని ఒక కంట కనిపెట్టుకోండి. అదేవిధంగా మీ పిల్లలకు కూడా అనారోగ్య సూచనలు ఉన్నాయి, వాళ్ళని కూడా కొంచెం కంట కనిపెట్టుకోండి. ఏనే ఏది ఏమైనప్పటికైనా సరే మీనరాశి వాళ్ళకి ఏంటంటే మీరు ఏలినాడు సరే కంగారేం పడక్కలేదు. ఆంజనేయ స్వామిని కానీ, వెంకటేశ్వర స్వామి వారిని కానీ, గణపతిని కానీ, దుర్గాదేవిని కానీ మీరు మీరు ఆర్తితోటి మీ బాధ వాళ్ళకి చెప్పుకోండి. చెప్పుకున్నట్టే మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది, మీకు ఫైనాన్షియల్ సపోర్ట్ అవుతుంది. ఇంతటితోటి ఈ వీడియోని విరమిస్తున్నాను. మరలా ఇంకో వీడియోతోటి ముందుకు వస్తాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasad Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.